కామారెడ్డి జిల్లా మాచారెడ్డికి చెందిన మొహమ్మద్ మసూమ్ దంపతులకు షబ్బీర్ అలీ 15 ఫిబ్రవరి 1950లో జన్మించారు. వీరిది సాధారణ వ్యవసాయ కుటుంబం. 1970లోనే వారి తండ్రి ఎన్ఎస్యుఐ లీడర్. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు కోసం తన తండ్రి అహర్నిశలు కృషి చేశారు. 1970 చివరలో ఎన్ఎస్యుఐ నుండి తన వృత్తిని ప్రారంభించాడు. అతని తండ్రి దివంగత మహమ్మద్ మసూమ్ కాంగ్రెస్ అనుభవజ్ఞుడు మరియు ప్రాంతీయ కాంగ్రెస్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి అతను తన ఇంటిని విరాళంగా ఇచ్చాడు. ప్రస్తుతం కామారెడ్డి డీసీసీ కార్యాలయం ఇదే ప్రాంగణంలో ఉంది. కామర్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన షబ్బీర్ అలీ యూత్ కాంగ్రెస్లో చేరి అన్ని పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్నారు. అప్పటి ప్రభుత్వంలో 1989లో టీడీపీ మంత్రి శ్రీనుపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా షబ్బీర్ అలీ ఇతర యూత్ కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి శాసనసభను ముట్టడించిన కేసులో 29 రోజుల పాటు జైల్లో పెట్టారు. కేంద్ర పార్టీ దృష్టిలో పడ్డ షబ్బీర్ అలీకి అప్పటి ఏఐసిసి నాయకుడు రాజీవ్ గాంధీ 1989 ఎన్నికల్లో కామారెడ్డి స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు షబ్బీర్ అలీకి పార్టీ టికెట్ ఇచ్చింది. అఖండ మెజార్టీతో గెలుపొందిన డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. మంత్రి అయినప్పుడు ఆయన వయస్సు 32 ఏళ్లు మాత్రమే. అతనికి వక్ఫ్, షుగర్, ఫిషరీస్, ఖాదీ మరియు గ్రామ హస్తకళల శాఖలు కేటాయించబడ్డాయి. అతను 1993లో భారతదేశపు మొట్టమొదటి మైనార్టీ సంక్షేమ శాఖను రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన తర్వాత భారతదేశపు మొట్టమొదటి మైనార్టీ సంక్షేమ మంత్రి అయ్యాడు. చరిత్రలో మొదటిసారిగా 1993-94 వార్షిక బడ్జెట్లో మైనార్టీల సంక్షేమం పేరుతో 2 కోట్లు కేటాయించారు. భవిష్యత్తులో అనేక ఇతర రాష్ట్రాలు ఈ నమూనాను అనుకరించి చివరి వరకు 2006లో జాతీయ స్థాయిలో ప్రత్యేక మైనార్టీ సంక్షేమ శాఖను సృష్టించారు. 1994లో ముస్లిం వర్గాలకు రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియను కూడా ఆయన ప్రారంభించారు. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డిని విజయవంతంగా ఒప్పించారు. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యాసంస్థల్లో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించాలి. ముస్లింలు మరియు 14 ఇతర కులాలకు రిజర్వేషన్లు కల్పించేందుకు 1994 ఆగస్టు 25న జీవో ఎంఎస్ నంబర్ 30 జారీ చేయబడింది. 1994 మరియు 1999 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇది ముందుకు సాగలేదు. ఏపీసీసీ ఇన్ఛార్జ్ గులాం నబీ ఆజాద్ అభ్యర్థన మేరకు ఏఐసీసీ అధ్యక్షురాలు సోనియా గాంధీ 2004 ఎన్నికల మేనిఫెస్టోలో 5% ముస్లిం రిజర్వేషన్ల వాగ్దానాన్ని చేర్చారు. షబ్బీర్ అలీ 2004 ఎన్నికల్లో కామారెడ్డి స్థానం నుంచి 52,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు.
డాక్టర్ వైఎస్ హయాంలో మంత్రి కూడా అయ్యాడు. రాజశేఖర్ రెడ్డి మంత్రివర్గం అధికారంలోకి వచ్చిన 58 రోజుల్లోనే 5% ముస్లిం రిజర్వేషన్లు అమలులోకి వచ్చాయి. కోటాపై సుప్రీంకోర్టు విధించిన 50% సీలింగ్ ప్రకారం హైకోర్టు ఆదేశాల మేరకు శాతాన్ని 4%కి తగ్గించారు. ఇది ఇప్పటికీ తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అమలులో ఉంది మరియు ఇప్పటి వరకు దాదాపు 2 మిలియన్ల పేద ముస్లింలకు ప్రయోజనం చేకూర్చింది. వైఎస్ఆర్ కేబినెట్ సభ్యునిగా షబ్బీర్ అలీ సమాచార మరియు ప్రజా సంబంధాలు, ఇంధనం, బొగ్గు, మైనార్టీల సంక్షేమం, వక్ఫ్ మరియు ఉర్దూ అకాడమీ, ఎన్ఆర్ఐ వ్యవహారాల ముఖ్యమైన పోర్ట్ఫోలియోలను నిర్వహించారు. 2004 నుండి 2009 వరకు తన పదవీ కాలంలో 75 కేబినెట్ సమావేశాలకు మీడియా బ్రీఫింగ్ ఇవ్వడం విశేషం. అంతర్జాతీయ విమానాశ్రయం, 162 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు, 11 కిలోమీటర్ల పొడవున ఎక్స్ప్రెస్ వే మరియు అన్ని పెద్ద ప్రాజెక్టుల సమయంలో గ్రేటర్ హైదరాబాద్కు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఉన్నారు. ఇతర మౌలిక సదుపాయాలు వచ్చాయి. కడప జిల్లాకు 2 ఏళ్ల పాటు ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా పనిచేశారు. 1 జూలై 1997న నక్సలైట్లు క్లైమోర్ బాంబులను అమర్చినప్పుడు అప్పటి ఎంపీ ఎం బాగారెడ్డి మరియు ఇతరులు మాజీ ప్రధానమంత్రులు శ్రీమతి విగ్రహాలను ఆవిష్కరింపజేయకుండా హత్యా ప్రయత్నం నుండి తప్పించుకున్నారు. ఇందిరాగాంధీజీ మరియు కామారెడ్డి నియోజకవర్గంలోని మాచారెడ్డి మండలంలో రాజీవ్ గాంధీజీ ఆ దాడిలో 5 కాంగ్రెస్ కార్యకర్తలు మరణించగా మరో 9 మంది తీవ్ర అంగవైకల్యంతో బయటపడ్డారు. పార్టీ ఫ్రంట్లో షబ్బీర్ అలీ ఏపీ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరియు ఉపాధ్యక్షునిగా పనిచేశారు. 5 ఏళ్ల పాటు నిజామాబాద్ డీసీసీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి మరియు ఉపాధ్యక్ష పదవులకు నియమితులయ్యారు. 2008లో అతను ఏపీసీసీ కార్యనిర్వాహక సభ్యునిగా మరియు ప్రదేశ్ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ సభ్యునిగా నియమించబడ్డారు. షబ్బీర్ అలీ 14 మార్చ్ 2013 నుండి 6 సంవత్సరాల కాలానికి అంటే మార్చి 2019 వరకు అమలులోకి వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాసన మండలి సభ్యునిగా ఎన్నికయ్యారు. అతను 4 ఏప్రిల్ 2015 నుండి 22 డిసెంబర్ 2018 వరకు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. అతను గోవా, కర్ణాటక మరియు బీహార్ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా నామినేట్ అయ్యాడు. గత మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. 3 జూన్ 2022న తెలంగాణ కాంగ్రెస్ నాయకులు నాంపల్లిలోని దర్గా హజ్రత్ యాసుఫైన్ వద్ద చాదర్ అందించారు మరియు కోవిడ్-19 నుంచి సోనియా గాంధీ త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. ఇందులో మైనార్టీల శాఖ chairman Sheikh Abdullah Sohail, OBC cell chairman Nuthi Srikanth, Hyderabad Congress minority విభాగం మాజీ చైర్మన్ సమీర్ వలీఉల్లా, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి సయ్యద్ నిజాముద్దీన్, ఫిరోజ్ ఖాన్, ఉస్మాన్ మొహమ్మద్ ఖాన్, మతీన్ షరీఫ్ మరియు ఇతర సీనియర్ నాయకులు ప్రార్థనలు చేశారు. గత సంవత్సరం 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి సిట్టింగ్ సీఎం కేసీఆర్, కాంగ్రెస్ పార్టీ నుండి సీఎం అభ్యర్థి రేవంత్ రెడ్డిలో కామారెడ్డి నియోజకవర్గం నుండి పోటీ చేయడంతో షబ్బీర్ అలీని నిజామాబాద్ అర్బన్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాలని హైకమాండ్ ఆదేశించింది. దీంతో షబ్బీర్ అలీ నిజామాబాద్ అర్బన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. బీజేపీ అభ్యర్థి ధన్పాల్ సూర్యనారాయణకు 75,240 ఓట్లు వచ్చి గెలవడంతో షబ్బీర్ అలీకి 59,853 ఓట్లు పొంది రెండవ స్థానంలో నిలిచారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గణేష్ బిగాలకు 44,829 ఓట్లు వచ్చి మూడవ స్థానానికి పరిమితమయ్యారు. తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో శాసనసభ సభ్యుని స్థానానికి పోటీపడి ఓటమి చెందిన షబ్బీర్ అలీకి కాంగ్రెస్ పార్టీ నామినేటెడ్ పదవిని అప్పగించింది. తెలంగాణ ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు మైనార్టీ వ్యవహారాల సలహాదారుడిగా రాష్ట్ర మంత్రి హోదాను కల్పిస్తూ నియమించబడ్డ షబ్బీర్ అలీ 74వ జన్మదినం జరుపుకుంటున్న శుభ సందర్భంగా కాంగ్రెస్ నాయకులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.